పాల పళ్ళకి శాశ్వత దంతాలకి రంగులో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. పాల పళ్ళు కొంచెం తెల్లగా ఉంటాయి, పర్మనెంట్ పళ్ళు కొంచెం ఎల్లోయిష్గా ఉంటాయి. రెండోది ఏంటంటే మనకు పళ్ళు ఎప్పుడు తెల్లగా ఉండాలనుకుంటాం, కానీ పళ్ళలో ఒక దగ్గర ఏడు నుంచి ఎనిమిది కలర్ల షేడ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను వేసుకునే వైట్ కలర్ వేరే, అక్కడ ఉండే వైట్ కలర్ వేరే. సో వైట్ ప్యూర్ వైట్ ఉండొచ్చు, కొంచెం ఆఫ్ వైట్ ఉండొచ్చు, దాంట్లో కొంచెం ఎల్లో షేడ్ ఉండొచ్చు. ఇదే విధంగా పళ్ళలో కూడా జన్యుపరంగా మన పేరెంట్స్ బట్టి, మన మన పూర్వీకులు బట్టి ఒక్కొక్క రకమైన షేడ్ వస్తుందన్నమాట. దాన్ని మనం చేంజ్ చేయకూడదు, చేయలేము కూడా. కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ చేయొచ్చు, కానీ దాన్ని మంచిది కాదు. కాకపోతే చాలా సాధారణమైన రీజన్ ఏంటంటే మన పళ్ళు సరిగా బ్రష్ చేసుకోకపోవటం అన్నాను. చిన్నపిల్లల్లో మనం స్మోకింగ్ గురించి అడగము, కాఫీల గురించి అడగము, ఎందుకంటే చిన్నపిల్లలు అది జరగదు కాబట్టి. చిన్నపిల్లలు చాలా కారణం ఏంటి, చాలా ఇంపార్టెంట్ కారణం ఏంటంటే బ్రష్ చేయలేకపోవటం వల్ల ఎక్కువ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ఔషధాల వలన కూడా వస్తుంది. ఏమంటే ఇప్పుడు ఐరన్ సిరప్ ఎక్కువ తీసుకునే పిల్లల్లో పళ్ళు కొంచెం నల్లగా అవటానికి ఆస్కారం ఉంటుంది. దానిమ్మ జ్యూస్ కానీ దానిమ్మ గింజలు కానీ ఎక్కువ రోజు అదే పనిగా తినే పిల్లల్లో కొంచెం నల్లగా అవటానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఎటువంటి వ్యాధిపరంగా కాదు, కాకపోతే కల్ పళ్ళు కొంచెం చేంజ్ అవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అట్లా అని చెప్పి దానిమ్మ గింజలు తినకుండా ఆపడానికి అవసరం లేదు. కాకపోతే అదే పని పెట్టుకుని రోజుకు రెండు మూడు సార్లు తినటం అనేది జరిగితే ఆ దానివల్ల పళ్ళు కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇవి ఇంపార్టెంట్ కాజెస్. ఇవి కాకుండా కొన్ని కొన్నిసార్లు నీళ్ళలో ఫ్లోరైడ్ అనే లవణం ఉంటుందన్నమాట. సో దానివల్ల కూడా మన పుట్టుకతో చిన్నపిల్లలు డీప్ బోర్వెల్ వాటర్, బోర్ నీళ్లు తాగటం వలన, లేకపోతే ఫిల్టర్ చైన్ వాటర్ తాగటం వలన కూడా పళ్ళు కలర్ చేంజ్ అవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.